Welcome to RSR news.
Polasanapalli గ్రామ నివాసితుడిగా, అదేవిధంగా బీసీ సంఘాల అధ్యక్షుడిగా, భీమడోలు మండల భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా నేను పొలసానిపల్లి నివాసితుడు పాకిన సత్యనారాయణ నా పేరు. అయితే ఇటీవల జరిగినటువంటి పంచాయతీ మీద వస్తున్నటువంటి ఆరోపణలు కానీ, అవినీతి కానీ, ఇలాంటి విషయాలు దృష్టి కన్నా వాటిలో లోపమైతే నాకు తెలిసి లేదు. ముఖ్యంగా ఈ అభివృద్ధి విషయం మీద గ్రామస్తులందరి సహకారంతో, పాలకవర్గం సహకారంతో, మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు, మిగిలిన ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో అభివృద్ధి అనేది భీమడోలు మండలంలో ప్రథమంగా, జిల్లాలోనే ప్రప్రథమంగా మరి పొలసానిపల్లి అభివృద్ధి జరుగుతున్న విషయం నాకు పూర్తిగా తెలుసు. కారణం ఏమనగా, ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో గత 30 సంవత్సరాల క్రితం ఉన్న పొలసానిపల్లి వ్యవస్థ వేరు, ప్రస్తుతం అభివృద్ధి విషయంలో ఈ 5 సంవత్సరాల కాలంలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ వేరు. ఎందుకంటే అన్ని ప్రాంతాల్లో కూడా నలుదిక్కులు కూడా గ్రామంలో ఉన్నటువంటి వనరుల్ని ఉపయోగించుతూ మన పాలకవర్గం వారు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అలాగే ప్రజాప్రతినిధులు ఉంగుటూరు నియోజకవర్గం పత్సమట్ల ధర్మరాజు గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పదాధికారులు ఎవరైతే ఉన్నారో భీమడోలు మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో పొలసానిపల్లి గ్రామం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని నేను బలవంతంగా, బలోపేతంగా, ఎంతో గొప్పగా, ఘనంగా చెప్పగలను. కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి అభివృద్ధిలో రోడ్ల వ్యవస్థ కానీ, అలాగే డెవలప్మెంట్ ఉన్నటువంటి డంపింగ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా లైటింగ్ వ్యవస్థ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, మురుగు వ్యవస్థ కానీ, మరి అదేవిధంగా మంచినీటి విషయాల్లో కానీ, అన్ని విషయాల్లో, పారిశుద్ధ్య పని విషయాల్లో కానీ, పంచాయతీ అవసరాలు గ్రామస్తులు వచ్చి పంచాయతీకి వచ్చి దరఖాస్తు పెట్టి మా సమస్యలు ఇవి అని చెప్పకుండా అడగకుండానే మరి అభివృద్ధి చేస్తూ ప్రజల యొక్క అవసరాలు తీర్చుకున్న పరిస్థితి జరుగుతున్నటువంటి తరుణంలో మరి వస్తున్న ఆరోపణల విషయం అనేది అన్ని చోట్ల ప్రతి చోట చిన్న చిన్న అవరోధాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం మేజర్గా అభివృద్ధి కాంక్షగా మాకు తెలుసు కనుక మేమైతే ప్రజాప్రతినిధుల్ని, స్థానిక పాలక వర్గాన్ని, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కూటమి నాయకుల్ని, మండల స్థాయి నాయకుల్ని, పదాధికారుల్ని, అధికారుల్ని, సిబ్బంది ఉన్నటువంటి డెవలప్మెంట్ అభివృద్ధి పంచాయతీ రెవెన్యూ వారందరినీ కూడా ముఖ్యంగా మేము గ్రామస్తులుగా మేము అభివృద్ధి జరుగుతున్న మాట వాస్తవని, ఇలాంటి విషయాల్లో మిగిలిన వారు కూడా ఆలోచించి, మీరు కూడా సహకరించి ఈ అభివృద్ధికి సహాయపడి ఈ గ్రామాన్ని ఇంకా ఉన్నతమైన స్థాయిలో తీసుకువెళ్ళాలని కోరుకుంటూ నేను ఈ వివరణ మీకు ఇస్తున్నాను.
రహీమా బేగం గారు సర్పంచ్ అయిన తర్వాత నేను ఈ పొలసానిపల్లి గ్రామంలో అసలు డెవలప్మెంట్ ఒక మాదిరిగా జరగలేదు. ఎనీ డెవలప్మెంట్లో అయినా ఒక ముస్లిమ్స్ ఆవిడ ఒక హిందూ ఆలోచన చేసి ఒక శ్మశానంకే ఆ స్నానం చేసుకుంటానికే కట్టడం అసలు ఒక గొప్ప విషయం. మొన్న యాక్చువల్ మీటింగ్లో పివిఎన్ మాధవన్ గారు పిలిచి ఇక్కడ ఒక డ్రైనేజ్ డమ్మీ చేస్తానికి ఒక మషినరీ పెట్టారు ఈ చెత్తలో. ఆ డమ్మీ గురించి అసలు ఎంత ఉపయోగం చేసుకొని ఈ ఇది ప్రతి పంచాయతీలో ఇది ఉండాలని చెప్పుకొని ఈ ఆలోచన అందరికీ రాదు. ఈ షేక్ రహీమా బేగం గారికి వచ్చింది. ఈ అవకాశం మీద ఈ యొక్క స్మార్ట్ విలేజెస్, ఒక స్మార్ట్ పంచాయతీ కింద ఇది ఈ పొలసానిపల్లి పంచాయతీ మా పార్టీ తరపు నుంచి మేము ఒక 6 నెలల నుంచి కోరుకుంటున్నాం. మన రాష్ట్రపతి పురస్కారం కూడా రావాలి. ఆల్రెడీ ఈ స్మార్ట్ విలేజ్ కింద, స్మార్ట్ పంచాయతీ కింద ఇది ఒకటి రూపంలో రావాలని కోరుకుంటున్నాం మా పార్టీ తరపు నుంచి.
సార్, ఈ వచ్చిన ఆరోపణ గురించి?
ఈ వచ్చిన ఆరోపణ ఈ అసలు ఆవిడ మీద ఏమీ లేదు అండి. ఈ అపోహలు దేనికే ఒక పార్టీ మనిషి చెప్తున్నారు, ప్రజలు ఎక్కడ చెప్పట్లా. ఆయన కలిసి పని చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు వేరే డెవలప్మెంట్ పార్టీలోకి వెళ్ళిపోతే ఆయన కావాలని ఒక పార్టీకి ఆరోపణ చేస్తున్నారు తప్ప దీని మీద సత్య ఏం లేదు. ఇవన్నీ అసత్యాలు. ఆవిడ మీద అటువంటి ఆరోపణ చేసేవాళ్ళు అని ఆ దుష్ప్రచారాలండి. వాళ్ళ కులం పేరు చెప్పుకొని కులం పేరు మీద బతికే వ్యక్తి అండి. కులం పేరు మీద బెదిరిస్తూ ఉంటారు జనాలను. నేను కులం పేరు మీద ఈ కేసు పెడతా, ఈ కేసు పెడతా, చాలామంది నా దగ్గర వచ్చి చెప్పారండి. ఆ వ్యక్తి నేను ఈ కేసు పెడతా, ఈ కేసు పెడతా. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అయితే ఈజీ అయిపోయినాయండి. ఎస్సీ ఎస్టీ పేరు మీద బెదిరిస్తాం చాలా ఈజీ అండి. ఇప్పుడు అందరూ ఒక బెదిరించుకొని నేను ఎస్సీ ఎస్టీ పెడతా మీ మీద, ఆ వ్యక్తి మీద కొద్దిగా ఆరోపణ ఉన్నాయి. మేము కూడా చాలా ఎంక్వైరీ చేసామండి. చాలా నా దగ్గర వచ్చింది, చాలామంది కూడా చెప్పారు. నేను కూడా ఇక్కడ 18 సంవత్సరాల నుంచి భీమడోలు ప్రాంతంలోనే ఉంటాను నేను. దాని గురించి నాకు పూర్తి అవగాహన ఉన్నాయి. పొలసానిపల్లి, భీమడోలు ఇవన్నీ ప్రాంతాలు నాకు అందరూ వ్యక్తి విశేష అందరూ పరిచయాలు ఉన్నాయండి. అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్ కుమార్ పటేల్. నేను బీజేపీ మండలాధ్యక్ష కిందే ఒక 8 సంవత్సరాల నుంచి చేశా భీమడోలు మండలంలో. ఇప్పుడు నేను జిల్లా ఎన్ని భాషా సెల్ కన్వీనర్కి చేస్తున్నా. ఏలూరు జిల్లా 7 నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్కి విభిన్న ప్రాంతాల్లోకి వెళ్ళా నేను. నేను వెస్ట్ గోదావరి యువ మోర్చాకి కూడా చేసా ఉమ్మడిగా ఉన్నప్పుడు. నేను భీమడోలులో ఉన్న ప్రతి పంచాయతీ, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీకి కూడా వెళ్తా. అసలు ఈ పొలసానిపల్లి పంచాయతీలో నేను వచ్చిన తర్వాత రహీమా బేగం గారు ఆధ్వర్యంలో జరిగింది డెవలప్మెంట్ చూసి.
ఈ అమౌంట్ వచ్చింది కదా, ఇది ఎట్లా ఇదైంది, దీన్ని స్టేట్మెంట్ ఎందుకు తీసుకురాలేదంటే వెంటనే బ్యాంక్ వాళ్ళ మిస్టేక్ అండి, నన్నేం చేయమంటారు అన్నాడు. కాబట్టి అతని అకౌంట్లోకి ఎంత అమౌంట్ వచ్చిందో అతనికి తెలియదంటారా? అమౌంట్ వచ్చినప్పటికీ కూడా వాస్తవం దాసి కలెక్టర్ గారిని కూడా చీట్ చేశాడు పీజీఆర్ఎస్ ద్వారా. కానీ ఇది ఎవరు పట్టించుకోరు, ఎవరు దాన్ని ఇబ్బంది, ఎందుకంటే ఎవరు ఏది అడిగినా వాళ్ళని ఇబ్బంది పెట్టడమే అతని ధ్యేయం, ఏదో రకంగా బెదిరించి బ్లాక్మెయిల్ చేయడం. సో అతనికి రావాల్సిన అమౌంట్ అయితే వచ్చింది, రీసెంట్గా కూడా తీసుకున్నారు. కానీ అమౌంట్ లావాదేవీలు అనేది పంచాయతీ ఇవ్వరు కదండి. సో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది, అటు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ డిపార్ట్మెంట్ ఉంది. ఎంజీఎన్ఆర్ఈజీ నిధుల ద్వారా అమౌంట్ చెల్లింపులు జరుగుతాయి. దాన్ని ఎగ్జిక్యూషన్ చేసేది ఎవరు? ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. కానీ పంచాయతీ వాళ్ళు ఇవ్వనవ్వట్లేదు, పంచాయతీ వాళ్ళు ఇవ్వట్లేదు, పంచాయతీ వాళ్ళు ఇవ్వట్లేదు అని కంప్లైంట్లు, పేపర్ స్టేట్మెంట్లు. కానీ అడిగేవాళ్ళు కానీ పట్టించుకునే వాళ్ళు కానీ ఎవరు లేరు. అతని వైఖరి ఎట్లా ఉందనేది దీని ద్వారా కూడా తెలుసుకోవచ్చు. వాస్తవానికి మీరు మంచి మాట అడిగారు. ఆర్బీకేకి నాకు రావాల్సిన అమౌంట్ ఇంత ఉందని చెప్పి పీజీఆర్ఎస్లు పెట్టి ఎస్సీ గారిని, డిఈ గారిని, ఏఈ గారిని, ఇటు పంచాయతీ సెక్రటరీ గారు నన్ను, అటు ఎండిఓ గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టాడు. కంప్లైంట్ల మీద కంప్లైంట్లు. వాస్తవానికి అతనికి రావాల్సిన అమౌంట్ వచ్చేసింది, అకౌంట్లో పడిపోయింది. కానీ నాకు 9 లక్షలే వచ్చింది, 9 లక్షలే వచ్చిందని చెప్పేసి అని అతను మమ్మల్ని బాగా ఫైట్ చేశాడు. ఈ పీజీఆర్ఎస్ ఎంక్వైరీలో భాగంగా డిఈ గారి స్టేట్మెంట్ తీసుకొచ్చి కూర్చోబెట్టి అన్నీ చూస్తే పలానా టైంలో ఇంత అమౌంట్, పలానా టైంలో ఇంత అమౌంట్ డేట్ వారీగా వచ్చి ఇదే ప్లేస్లో కూర్చుని ఒక 10 మంది దాకా ఉంటారు. మొత్తం అందరూ మండల లెవెల్ ఆఫీసర్స్లో ఎంక్వైరీ పెడితే 4 లక్షలు సుమారు అబద్ధమాడాడు. ఇదేంటి అమౌంట్ వచ్చింది కదా, ఈ అమౌంట్ వచ్చింది కదా అని అడిగితే.